పద్దెనిమిదవ కీర్తన ఆరవ వచనము రెండవ భాగం చదవండి.
నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి,
ఆయన తన ఆలయములో ఆలకించి, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. దేవుని మందిరము లేదా దేవుని ఆలయము. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం దయచేసి చదవండి. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా
ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించెను.
తన ఆలయములో, తన ఆలయములో. సరే, ఇప్పుడు ఆలయం అంటే ఏమిటి ఒక మాట చదువుదామండి. నూతన నిబంధనలో, పాత నిబంధనలు ఏమో ఆలయం అంటే వేరే విధంగా ఫోకస్ చేశారు. నూతన నిబంధనకు వస్తేనే ఆలయం అనేది మార్చబడింది, లేదా విధానం చూపించే విధానం మార్చబడింది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
అక్కడ నేను వారి మధ్యన ఉందును. అందుకోసమనే సొలొమోను మందిరం ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ రాయబడింది, ఇది నేను కోరుకున్న స్థలము, ఇక్కడ నా నామము ఎల్లప్పుడూ ఉండును అని రాయబడింది. ఇక్కడ నేను ఉంటాను అంటాడు అక్కడ. ఇక్కడ చూస్తే నూతన నిబంధనలో అక్కడ నేను వారి మధ్యన ఉందును. ఎక్కడ? ఇద్దరు ముగ్గురు లే ఇద్దరు ము ఇద్దరు లేక ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో, ఎక్కడ కలిసి ప్రార్థన చేస్తారో, ఎక్కడ ఆరాధన చేస్తారో, ప్రజల సమూహమే దేవుని మందిరముగా నూతన నిబంధనల యొక్క దృక్పథం. నూతన నిబంధన యొక్క కోణం ఏమిటంటే ప్రజలే. కాబట్టి పెద్ద పెద్ద కాంక్రీట్ బిల్డింగ్లు, రేకుల షెడ్లు, ఏసీ కానీ నాన్ ఏసీ కానీ ఇదంతా కాదు. ఎందుకంటే పాత నిబంధనలో దేవుడు అంటేనే గోపురం కట్టాలి, లేకపోతే ఒక పెద్ద ఆలయం నిర్మించాలి. నూతన నిబంధనకు వచ్చే లోపల మందిరం అంటేనే ఇటుకలతో, తర్వాత సిమెంటుతో, లేకపోతే స్టీల్తో, లేదా దేనితోనైనా సరే అది కట్టింది కాదు. ఎందుకంటే నూతన నిబంధనలో సజీవమైన రాళ్ళు ఎవరు? మనమే. నూతన నిబంధనలో సజీవ రాళ్లతో అని రాయబడింది. సజీవ రాళ్లతో. దీని జీవం లేవు రాళ్లకు, కానీ మనం జీవం కలిగిన వారు. కాబట్టి ఈ మందిరము దానికంటే శక్తివంతమైనది. ఏమిటంటే సజీవమైన రాళ్లతో కట్టబడుతుంది. అంటే ఆత్మ సంబంధమైన మందిరము ఆత్మలతో కట్టబడేది. శరీర సంబంధమైన మందిరము ఇటుక, ఇసుక, సిమెంటు, కరప, కలప అలాంటి శరీర సంబంధమైన అంటే ఫిజికల్ ఎలిమెంట్స్తో కట్టబడేది. కాబట్టి నూతన నిబంధనలో మందిరం యొక్క విధానం మార్చబడింది. మనమే మందిరం. మనం చెట్టు కింద ఉంటే చెట్టు కింద మందిరం, ఫంక్షన్ హాల్లో ఉంటే ఫంక్షన్ హాల్లో మందిరం, గుడిసె వేస్తే గుడిసెలో మందిరం. మనం ఎక్కడుంటే అక్కడే మందిరం.
ఇది నేననేది కాదు, యేసు ప్రభువే స్వయాన చెప్పిన మాట. సరే, ఆయన తన ఆలయంలో ఆలకించి ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. దేవుని బిడలముగా మనం సహవాసముగా కూడి ప్రార్థించినప్పుడు, కలిసి ప్రార్థించినప్పుడు, సంఘములో మొరపెట్టినప్పుడు, సంఘములో ఆ విధంగా విజ్ఞాపన చేసినప్పుడు సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి చూడు, రెండు విషయాలు. ఒకటి, వ్యక్తిగతంగా మనము దేవుని మనము ప్రార్థిస్తాం, పొందుకుంటాం. ఇది వ్యక్తిగత అనుభవం. అంత మాత్రాన నువ్వు పొందుకున్నంత మాత్రాన నాకు సంఘం అవసరం లేదు అనకూడదు. అర్థమవుతుందండి? ఎందుకంటే మనము సంఘములో ఒక ఇటుక లాంటి వాళ్ళు అనమాట. అన్ని ఇటుకలు తీస్తే మొత్తం కూలిపోద్ది. సంఘం అంటే అంటే ప్రతి ఇటుక. అందుకోసం ఏమిటంటే సంఘంలో ప్రతి వారు వెరీ ఇంపార్టెంట్. యొక్క చిన్న వాళ్ళ మొదలుకొని పెద్ద వాళ్ళ మొదలుకొని ప్రతి కార్నర్. ఎందుకంటే నీ నీవు తీసేస్తే, నిన్ను తీసేస్తే ఆ ఇటుక ఇక్కడ చెప్పండి ఖాళీ కనపడుతుంది, గ్యాప్. నువ్వు లేకపోతే కనపడుతుంది, అది నీకు అర్థం కాదు, చూసేవాళ్ళు కనప ఇదేంటంటే అంత బాగా కట్టారు కానీ ఇక్కడ ఏంటి సార్ అంటే ఆ ఒక ఇటుక తక్కువైంది సార్ అంటే ఏమంటారు? అంత ఇండ్లు అద్భుతం కట్టి గృహప్రవేశం చేసేటప్పుడు ఒక రెండు ఇటుకలు తీసేశారనుకోండి, ఏంటంటే అంటే ఆ రెండు ఇటుకలు లేవండి, అక్కడ పెట్టంగా నిలిపోయినాయి, లేకపోతే ఆ రెండు ఇటుకలు లేవు సార్ అంటే ఎట్లా అనిపిస్తుంది? అంతా బాగుంది కానీ ఆ రెండు ఇటుకలు బాగలేదండి, అక్కడే ఆ గ్యాపే బాగలేదండి. అరే ఇన్ని ఇటుకలు వచ్చినాయి, ఇంత అద్భుతం కట్టాము, ఇంత సీలింగ్ ఫాల్ సీలింగ్ చేసామంటే ఎంత చేసినా ఆ గ్యాప్ అనేది చెప్పండి అది కనబడుతూ ఉంటుంది. అంటే ఆ లోటు కనబడుతుంది. దేవుని బిడ్డ, ఆత్మ సంబంధమైన మందిరములో నీ లోటు ఖచ్చితంగా కనబడుతుంది. అది చిన్నదే, ఇటుకలు చిన్నవే కావచ్చు, ఖచ్చితంగా లోటు కనబడుతుంది. సరే, మనము దేవుని మందిరములో ప్రార్థిస్తాం, మందిరములో దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ప్రజలతో కలిసి నేను మందిరములో ప్రార్థించాను. అక్కడ ఎంతో స్పష్టంగా వ్రాయబడింది, ఆయన తన ఆలయములో ఆలకించి. సర్వసాధారణంగా ఒంటరి ప్రార్థన చాలా కష్టమైన ప్రార్థన. మా నాన్నగారు కూడా ఎప్పుడు అనేవారు ఏంటంటే ఒంటరిగా చేయడం చాలా కష్టం, ఎవరో ఒకరు మనతో ఉంటే మంచిది, ఒక ప్రార్థన పరుడు ఒకరి ఒకరు మనతో ఉంటే కష్టం, ఈజీ ప్రేయర్ చేయడం. కానీ ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే ప్రార్థనకు చెప్పండి, మందిరంలో ప్రార్థన చేయడం. ఒక కట్టెను వెలిగించడం కష్టం, కానీ వెలుగుచున్న పొయ్యిలో కట్టెను వెలిగించడం చాలా ఈజీ. అక్కడ పడేస్తే కాసేపు ఆటోమేటిక్గా అదే వెలుగుతుంది. అదే మామూలుగా ఒక కట్టె తీసుకుంటే దాని కృష్ణాలు పోసి అది పెట్టి మళ్ళీ కాగితాలు పెట్టి మళ్ళీ వెలిగి ఎంత వెలిగించినా అరే అది ముట్టుకోవట్లేదు, ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు, స్టార్ట్ అవ్వట్లేదు, చాలా టైం పడుతుంది. కాబట్టి సోదరుడ సహోదరి, దేవుడు తన మందిరములో ప్రార్థన ఆలకించినందుకు కృతజ్ఞత చెల్లిస్తా. ఆ విధంగా మేము మొరపెట్టాం మొరపెట్టాం అయ్యా నీ మందిరములో మొరపెట్టినప్పుడు నీవిచ్చిన జవాబుకై కృతజ్ఞతలు స్తోత్రాలు అని ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తాం.